ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. బ్రదర్ హలో, ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ కోడే. యా ఊరు మనది?
మనది బలిగేరి.
బల్గేరా, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎటు సైడ్ పోయింది పని గిట్లా?
కుడి సైడ్ పోయింది, కుడి సైడ్.
రైట్ సైడ్ పోయిందంట. ఎంత అంటే రేటు?
1,10,000.
1,10,000. అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతున్నారు?
85 అడుగుతారు. 85 అడుగుతున్నారు.
85? మరి నువ్వే ఆడుకున్నావు.
ఆన్ లక్షకైతే.
1,00,000 అయితే ఇస్తావు రౌండ్ ఫిగర్. హైట్ ఎంత ఉంటుంది ఇప్పుడు ఇది?
60 సైజు ఉంది.
60 సైజు ఉందంట. ఎవరికన్నా ఏం పేరు నీ పేరు?
నా పేరు తిమ్మోతి.
తిమ్మోజీ అంట. నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
99 4845 8415.
99 4845 8415. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన. ఎటు సైడ్ పోయింది పని?
Right side.
Right side పోయిందట. ఏమన్నా బేటాల ప్రాక్టీస్ ఉందా?
బండ.
బండ ప్రాక్టీస్ కూడా ఉందంట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.